మా డాడీ నా కోసం నిన్న చాక్లెట్స్ తెచ్చారు, తీసుకో.
ఎప్పుడు ఇండియన్ చాక్లెట్స్ ఏం తింటావు? మన స్కూల్ పక్క షాప్లో కొత్తగా ఫారెన్ చాక్లెట్స్ వచ్చాయి, పద వెళ్ళి తిందాం.
ఆ పద.
అరే ఓ బబ్లు అన్న, మీ బబ్లు అన్న మీ షాప్లోకి కొత్తగా ఫారెన్ చాక్లెట్స్ వచ్చాయంట, రెండు ఇవ్వు.
ఫారెన్ చాక్లెట్స్ కావాలా? సరే అమ్మా, ఇదిగో తీసుకో.
ఎంత అన్నా?
హండ్రెడ్ రూపీస్ అమ్మా.
తీసుకోండి అన్న.
నాకు ఇవ్వు. మ్మ్, ఎంత బాగున్నాయో.
బాగున్నాయో.
ఇన్ సరే బాయ్.
సరేలే, బాయ్.
In class room. ఒసే స్వప్న, నిన్న తిన్న ఫారెన్ చాక్లెట్సే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. బ్రేక్ టైంలో వెళ్ళి కొనుక్కుందామా?
అయ్యో, నా దగ్గర పాకెట్ మనీ లేదే, నాకు ఇన్కంప్లీట్ వర్క్స్ కూడా ఉన్నాయి. ఈ రోజుకి నువ్వు కొనుక్కో వెళ్ళి.
సరేలే, నేనే వెళ్తా. బబ్లు అన్న నిన్న ఇచ్చిన ఫారెన్ చాక్లెట్స్ మళ్ళీ ఇవ్వా?
సరే అమ్మా, తీసుకో అమ్మా.
అవి అవి తింటుంటే భలే గమ్మత్తుగా ఉన్నాయన్న. అన్న నాకు ఇవి రోజూ కావాలి, చాలా ఎక్కువగా కావాలి.
రోజు కావాలంటే ఎక్కువ డబ్బులు కావాలమ్మా, పర్లేదా?
మా డాడీని అడిగి నేను తీసుకొస్తాలే.
సరే అమ్మా.
In home. వచ్చావా బంగారు తల్లి? నాన్న ఇంకా రాలేదా అమ్మా?
నీకో సర్ప్రైజ్ రా నాన్న, నీకోసం ఫారెన్ చాక్లెట్స్ తీసుకొచ్చా, తీసుకో.
చీ, ఇవేం బాలే. మా స్కూల్ దగ్గర ఉన్న ఫారెన్ మా స్కూల్ దగ్గర ఒక షాప్ ఉంది, అక్కడైతే దీనికంటే బాగుంటాయి ఫారెన్ చాక్లెట్స్. నాకు ఇవేం వద్దు, పాకెట్ మనీ ఎక్కువ ఇవ్వు చాలు.
సర్లే.
In shop. అరే బబ్లు అన్న, చాక్లెట్స్
చాక్లెట్స్ లేవురా.
ఇస్తావా ఇవ్వవా?
లేవే బాబు.
ఎలాగైనా నాకు అవి కావాలి, ఇస్తావా ఇవ్వవా?
నిజంగానే లేవు.
ఏ ఇస్తావా ఇవ్వవా? నాకు ఎలాగైనా కావాలి.
లేవు, లేవే బాబు. అయ్యో అయ్యో.
In class room.
ఒసే సుమా, నీకేమైంది ఇలా బిహేవ్ చేస్తున్నావు?
ఇక్కడి నుంచి వెళ్ళు, నన్ను డిస్టర్బ్ చేయకు.
అయ్యో టీచర్, అక్కడ సుమ పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుంది, వెళ్దాం.
హలో బబ్లు, ఈ రోజు నిన్ను వదిలేశాను కానీ రేపటికల్లా నాకు చాక్లెట్స్ ఇవ్వకపోతే చంపేస్తాను నిన్ను.
ఏ సుమా, ఏ సుమా, ఏ సుమా, ఏ సుమా, ఏ ఎందుకు ఫోన్ తెచ్చావు క్లాస్కి? పిచ్చి ఏమైనా పట్టిందా నీకు?
నా ఫోన్ నా ఇష్టం, నేను ఎందుకు ఇవ్వాలి నీకు?
ఏ ఫోన్ ఫోన్ ఎందుకు క్లాస్ రూమ్ తెస్తావు? నీ పెద్ద చిన్న లేదా నీకు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నా? ఆగు, మీ మా మీ పేరెంట్స్ ఫోన్ చేస్తా. హలో, చంపేలా.
మా పేరెంట్స్కి ఫోన్ చేస్తావా?
ఒసే సుమా, పిచ్చి పట్టిందా? టీచర్ని ఎందుకు చంపేశావు? జైలుకి వెళ్తావా?
నేనే చేశానా?
ఆ, నువ్వే చేసావు.
అయ్యో టీచర్, లగండి టీచర్, నా వల్ల మీరు చనిపోయారా టీచర్?
హలో అంకుల్, ఇక్కడ సుమా టీచర్ని చంపేసింది, మీరు త్వరగా రండి.
టీచర్ లగండి టీచర్, టీచర్ లగండి టీచర్.
ఆ, సరే. సుమా, ఏంటి సుమా ఇలా చేసావు?
ఏం చేశావు?
టీచర్ని ఎందుకు చంపేశావు? నీకు చదువు చెప్పే గురువునే చంపేశావు. ఎందుకు ఇలా అయింది నీకు? నీ గారాబం వల్లే నువ్వు ఇలా తయారయ్యావు. ఎందుకు సుమా ఇలా చేసావు అసలు?
నేను కావాలని చేయలేదు.
మా బతుకులు బుగ్గుపాలు చేసావు కదే. ఎందుకు ఇలా చేసావు అసలు? అయ్యో సుమా, ఎంత పని చేసావే సుమా? ఎందుకు ఇలా చేసావు సుమా? సుమా, లేగు సుమా! సుమా! అసలు మమ్మల్ని చంపేశావు కదే. ఎందుకు ఇలా చేసావు అసలు సుమా? లేకమ్మా, ఎందుకు ఇలా చేసావు?
ఇక్కడ సుమా పేరెంట్స్ ఎవరండి? మీ బా మీ పాప బాడీలో
మా ముందుకు రండి, ముందుకు రావాలి. మైక్ దగ్గర పెట్టుకోండి అమ్మా,
ఎందువల్ల ఎలా జరిగింది?
మైక్ దగ్గర పెట్టండి.
మీరు ప్రత్యేకంగా మత్తు పదార్థాలను ఇవ్వక్కర్లేదు. మీరు ప్రత్యేకంగా మత్తు పదార్థాలను ఇవ్వక్కర్లేదు. చాక్లెట్స్లో కానీ, బిస్కెట్స్లో కానీ, జామకాయల్లో కానీ, పౌడర్లో కానీ ఎందులో అయినా చా మత్తు పదార్థాలు పెట్టి అమ్ముతున్నారు ఈ మధ్య.
అవునా? ఎలా జరిగిందో మాకు అర్థం కావట్లేదు డాక్టర్.
మీ పేరు స్వప్నాయేనా? మీరు సుమా గారి ఫ్రెండేనా?
అవును మేడం,
సుమా అసలు ఎన్ని రోజుల నుంచి ఇలా బిహేవ్ చేస్తుంది?
టూ డేస్ నుండి ఇలా బిహేవ్ చేస్తుంది తను.
మీకు ఏ- ఎందుకు ఇలా జరుగుతుందో తెలుసా?
ఒక మా స్కూల్ పక్కనున్న షాప్లో చాక్లెట్స్ తిన్నప్పటి నుండి ఇలా బిహేవ్ చేస్తుంది.
నాకు వచ్చి చూపించండి.
ఇదిగోండి ఈ అమ్మే చాక్లెట్స్ అమ్మాయి.
రే, ఫారెన్ చాక్లెట్స్ ఉన్నాయంట, కొత్తగా అమ్ముతున్నావంట.
ఆ, నాకేం తెలియదు మేడం, నాకేం తెలియదు, నాకేం తెలియదు మేడం.
అవేవో దాస్తున్నా, తీ కాస్త. ఫారెన్ చాక్లెట్స్ బాగున్నాయి అంటున్నారు. తే నేను చూస్తాను ఏ నిజం చెప్తావా చెప్పవా?
మేడం, మాకేం తెలియదు మేడం. నాకేం తెలీదు.
సెక్షన్ ఎన్టీపీ ప్రకారం నిన్ను జైలు వేయాలి. చిన్నపిల్లలకి డ్రగ్స్, చాక్లెట్స్ బిస్కెట్లు అమ్ముతున్నారు.
మేడం, మేడం, నేనేం చేయలేదు మేడం, వదలండి, తప్పైంది
యా.
Thank you so much అమ్మా.
madam.
చాలా చక్కని సందేశంతో విద్యార్థులు చూపించినటువంటి ఈ అవగాహన కార్యక్రమం ఆద్యంతం కూడా మన హృదయాన్ని తాకేలా ఉంది. వారికి మనసారా మనందరూ ఒక్కసారి హర్షధ్వానాలతో ధన్యవాదాలు తెలియజేద్దాం. ఈ ప్రాంత ప్రజలతో సత్సంబంధాలు కొనసాగిస్తూ, డ్రగ్స్ నిర్మూలనలో చురుకైన పాత్ర పోషిస్తూ, నిరంతర గస్తీతో భద్రత అందిస్తూ, పట్టుకున్న ఏ సమస్యనైనా.